ఎందుకు వచ్చారు మా ప్రజల మధ్యలోకి? ఒరే నువ్వు పశువు అనే పశువును మనిషిగా మార్చడానికి దేవుడు పంపించాడు. కొట్టిగట్టిగా చప్పట్లో హల్లెలూయా. పశువులను మార్చడానికి పరిశుద్ధుడైన దేవుడు వాక్యమనే ఆహారమును నీ దగ్గరికి తీసుకురావడానికి తీసుకొచ్చాడు. ఆ ఆహారము ద్వారా నిన్ను తృప్తిపరచడానికి, వాక్యము ద్వారా నిన్ను సంతోషపరచడానికి, వాక్యము ద్వారా నిన్ను మనిషిగా మార్చడానికి ఆయన వాక్యమనే ఆహారాన్ని నీ దగ్గరికి తీసుకొచ్చాడు. అందుకే అంటాడు 23వ కీర్తనలో మొట్టమొదటి వచనంలో, యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు, నాకు లేమి కలగదు. పచ్చిక కలిగిన చోట్లకు ఆయన పచ్చిక కలిగిన చోట్ల నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల దగ్గరకు నన్ను నడిపిస్తున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తన నామాన్ని బట్టి నీతి మార్గములో.